తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మూడవ మహాసభలు సభాధ్యక్షులు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సమావేశం Shamirpet మండలం Medchal మల్కాజిగిరి జిల్లాలో జరిగాయి. వారు మాట్లాడుతూ రైతులకు ఏ ఆపద వచ్చినా ఏ సమస్య వచ్చినా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అండగా ఉంటుందని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం Medchal మల్కాజిగిరి జిల్లా మూడవ మహాసభలకు ఇచ్చేసినటువంటి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పశుపతి మేడం గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాను. అదేవిధంగా గీతా పనివారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి శైలన్న గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాను. అదేవిధంగా ఏఐటీసీ నాయకులు రవిచంద్ర అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా బీకేఎంయు జిల్లా అధ్యక్షులు రాహుల్ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా తెలంగాణ మల్కాజిగిరి మెడికల్ జిల్లా రైతు సంఘం కార్యదర్శి వెంకరెడ్డి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వెంకరెడ్డి సభకు వెంకరెడ్డి అన్న గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన మండల నాయకులు, మండల కార్యదర్శి నరేంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన ఆంజనేయులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మన కార్యదర్శి వెంకరెడ్డి అన్న గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాం.
జిల్లాకు సంబంధించినటువంటి ఒక ముఖ్య నాయకులు బాలమల్లేష్ గారు, ఆయన రాష్ట్ర ఉప ఉప కార్యదర్శిగా మరి ఈ మధ్యనే ఎన్నుకోబడ్డాడు. అయితే అతను కూడా గుండెపోటుతో మరణించటం అనేది జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పోటు ప్రసాద్ గారు, ఆయన జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక్కరోజు తేడాలతోనే చనిపోవటం అనేది జరిగింది. వాళ్ళిద్దరు ఫోటోలు మరి అక్కడ ఉన్నాయి. అదేవిధంగా అందరూ కూడా మనం ముందుగా ఆ ఫోటోకు పూలమాల అలంకరించాల్సిందిగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రైతు సంఘం వారిని ముందుగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా మరి ముందుగా ఫోటోకు పూలు వేసి ఓ రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాం.
సమస్య మనం హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చాము, ఆ స్టాటస్ కో ఇచ్చారు. మనం ఆ భూమికి పోయి దున్నాల్సిన అవసరం ఉన్నది. మేము దున్నడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు రమ్మంటే వాళ్ళు ఏదో నలుగురు ఉంటే నాలుగు రకాలుగా వాళ్ళు వాళ్ళే ఏదో ఇబ్బందులు వాళ్ళు ఉన్నారు. దయచేసి నేను Shamirpet రైతులకు ఒకటే చెప్తా ఉన్నాం, రైతు సంఘం పక్షాన మీకు రైతు జెండా ఎప్పుడు మీ అండగా ఉంటుంది. మన వర్షం పడ్డప్పుడు మనం మేము వస్తామని చెప్పాం కాబట్టి మీరు దయచేసి మీ సమస్యనే, మాది కాదు, మీ రైతుల సమస్యల మీద ఎల్లవేళలో మన కామ్రేడ్ చెప్తా ఉంటుంది ఢిల్లీలో పోరాటం ఏం జరుగుతుందని. మనం మన గ్రౌండ్ రిపోర్ట్ ఏం చేస్తున్నాం, మనం హైకోర్టు చట్టాలు ఉపయోగించుకుంటున్నాం, కానీ ఆ చట్టాలను అమలు పరచుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. మీకు మీ రైతులుగా మీరు పోయి ముందరుంటే మేము ఉంటాం, లేదు మేము మా అనుకున్నా మేము మీ అనుకుంటాం. అట్లా మనం ప్రణాళిక రూపొందించుకొని పోవాల్సిన బాధ్యత ఉంది. రైతు సంఘానికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. దళిత ఇప్పుడు రైతులకు చెప్తారు కామ్రేడ్, అది రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఇంకా అనేక సమస్యలకు సంబంధించి ఉన్నాయి. అదే కాకుండా మన పేద వర్గాలు బీకేఎంకి సంబంధించి ఆ వ్యవసాయ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు, ఇళ్ళ డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు. ఇవన్నీ సమస్యలు పెండింగ్ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అనేక సమస్యలు, పెన్షన్లు కానీ ఇంకా బస్సులు అంటే ఉచితంగా ఇచ్చిండ్రు ఒకటి, కరెంట్ బిల్లు ఏదో కొన్ని కొన్ని చేసిండ్రు. ఇప్పుడు వన్ ఇయర్ అయింది కాబట్టి ఇంకా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. మనం పార్టీగా సంఘంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నది. నువ్వు ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఖచ్చితంగా అమలు చేసే దిశగా మనం పోరాటాలు చేయాల్సిందే. ఇంకొక వైపు మనం సమీకరణ చేయాలి, ఎక్కడికక్కడ గ్రామాలకు పోయి సంఘాలు పెట్టాలి, మహిళా సమాఖ్య కానీ మన ఇక్కడ రైతు సంఘాలు ఇట్లా అన్నీ ఎక్కడికక్కడ సంఘాలు పెట్టుకొని మన పార్టీ సంఘాలను బలోపేతం చేస్తేనే ఆ సంఘాల నుంచి పార్టీలోకి వస్తారు. నిజంగా నేను ఏఐటీసీ నుంచే వచ్చాను, నేను కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి ఆ సంఘం పెట్టినాం ఏఐటీసీ. ఆ ఏఐటీసీ నుంచి వచ్చి కార్మిక సంఘము నుండి ఇప్పుడు పార్టీలోకి వచ్చినాం. కాబట్టి మనకు ఆ ప్రజా సంఘాల నుంచే మనకు నాయకత్వం వస్తుంది. కాబట్టి మన ఆ దిశగా మనం అందరం మన అట్లా మనము ఒక ప్రణాళిక రూపొందించుకొని భవిష్యత్ కార్యక్రమాన్ని నిర్వహించాలని తెలియజేసుకుంటూ, నిజంగా మనకు తీరని లోటు ఏంటంటే మన మధ్యలో బాలమల్లేష్ గారు లేరు. బాలమల్లేష్ గారు ఏఐఎస్ఎఫ్ నుంచి మొదలుపెట్టిన జీవితం ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ వాళ్ళు జిల్లా మండల కాకుండా రాష్ట్ర స్థాయి వరకు పోయింది. ఆల్ ఇండియా స్థాయిలో కూడా జాతీయ నాయకుడు, పార్టీలో జాతీయ నాయకత్వం దాకా ఎదిగినటువంటి కామ్రేడు మనం పోటు ప్రసాద్ గారు నిజంగా ఖమ్మం జిల్లా సెక్రటరీ. అక్కడ కామ్రేడ్ గురించి చనిపోతే మేము వెళ్ళాం. మరి నేను బస్సులో వెళ్ళాను, బాలమల్లేష్ కార్లు వస్తే మళ్ళీ కలిసి వచ్చాము అక్కడి నుంచి. అంటే వారు మన మధ్యలో లేరు. ఇప్పుడు మన పార్టీకి తీరని నష్టం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే యువ నాయకుడు, మాకన్నా చిన్నోడు అయినా సరే ఆయనను ప్రోత్సహించుకుంటూ మరి మనం అంతా ఎవరొకరు సపోర్ట్ లేకుండా ఎదగరు. ఏదైనా సరే ఒక చెట్టు పెడితే ఆ చెట్టు పెరగాలంటే దాన్ని నీళ్లు పోయాలి, దాని రక్షణగా ఉండాలి, ఆ చెట్టు అప్పుడు పెరుగు పెరుగుతుంది. మనకు తెలుసు వ్యవసాయం పని చేస్తాం కాబట్టి వరి నారు ఎట్లయితే పెడతామో నారు పోసి మొలకతోని నారు పోసి మరి నారు తీసి మన పొలాలలో నాటేసి ధాన్యం తీసి ఎంత శ్రమ ఉంటుందో పార్టీలో కూడా అంచెలంచెలుగా ఎదిగినటువంటి నాయకుడు మన బాలమల్లేష్ గారు. పోటు ప్రసాద్ గారి చరిత్ర కూడా మరి వాళ్ళది కూడా నిజంగా అలా వాళ్ళ అమ్మ అయితే ఎర్రమ్మ నల్గొండ జిల్లాలో అప్పుడు సాయుధ పోరాటంలో ఉన్నటువంటి రోజులలో అప్పుడు నిజంగా ఆమె ఎర్రమ్మని పెట్టుకుని ఆమె కమ్యూనిస్ట్ పార్టీ జెండా పట్టుకున్నందుకు గుండు కొట్టి ఎలగొట్టినట్టు ఊళ్ళకించి. మరి ఆమె అంత అండర్ గ్రౌండ్ పనిచేసి ఖమ్మం జిల్లాలో మరి అక్కడ పార్టీ నిర్మాణం చేసిరు ఆ కామ్రేడ్. వాళ్ళ కొడుకు వాళ్ళ వారసుడు పోటు ప్రసాద్. నేను అక్కడ వెళ్ళాను కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు ఆ విధంగా ఉన్నాయి. ఏదైనా సరే మనం భయపడాల్సిన అవసరం లేదు. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఎర్ర జెండా బిడ్డలుగా మనమందరం కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా మన సమస్యలు తీరే వరకు పోరాటంలో మీరు అందరూ కలిసి రావాలని తెలియజేసుకుంటూ మరి భవిష్యత్తులో మన సంఘాన్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం. నేను ఇదే పట్టుకొని కూర్చుంటే కాదు, మీరు మా మారిపో మార్చుకోన మార్చుకొని భవిష్యత్తులో పోదాం, అందరం ఒక కుటుంబ సభ్యులుగా పోదామని తెలియజేసుకుంటూ నిజంగా కృష్ణమూర్తి కూడా మన కార్యవర్గ సభ్యుడు, బీసీ సంఘానికి మొన్ననే ప్రమోషన్ ఇచ్చినాం. ఆయన సీరియస్ కండిషన్లో ఉన్నారని తెలిసింది. ఏదైనా సరే మనం మనకు మనంగా మన సంఘాన్ని బలోపేతం చేసుకుందామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలతో ముగిస్తాము.
చేసుకుందామంటే పని కూడా దొరకని పరిస్థితి లేకపోవటం వల్ల ఇతర దేశాలకు దుబాయ్ వెళ్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. మన ఆదిలాబాద్ జిల్లా లేకపోతే నిజామాబాద్ జిల్లా, మన కరీంనగర్లో సిరిసిల్ల, ఇటువంటి జిల్లాలలో దుబాయ్ వెళ్ళి మేము అక్కడ బ్రతుకుతాం, అక్కడ వచ్చే డబ్బుతో ఇక్కడ కుటుంబాలను సాదుతామంటున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మన పరిస్థితి ఎంత దూరం వెళ్ళింది. భర్త వేరే, భార్య వేరే, పని కోసం పొట్ట చేతిలో పట్టుకొని దుబాయ్ లాంటి దేశాలకు, ఇతర బాం బాంబే లాంటి రాష్ట్రాలకు, ఆ పట్టణాలకు ఇప్పటికీ వలస వెళ్తున్నారు. ఎక్కడ ఎవరు చనిపోతారో తెలియని పరిస్థితి. ఎక్కడైనా చనిపోతే శవాన్ని తెప్పించుకోవటానికి ఆ కుటుంబాలు పడుతున్న బాధలంతా ఇంత కాదు. ఇంత ఉత్కృష్టంగా ఎందుకు జీవితాలను గడపాలి ఈ దేశ రైతులు? ఒకవైపు మనం వాడే విద్యుత్తు ఆయన ఉత్పత్తి చేయటానికేమో కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తావా? రైతులు పండించే పంటలకి మద్దతు ధరల గ్యారంటీ చట్టం చెయ్యమంటే సంవత్సరాలుగా పోరాడుతున్నాం. మీరు నిన్న మొన్న పేపర్లలో, టీవీలలో చూసి ఉంటారు, హర్యానా, పంజాబ్ రైతులు వాళ్ళు ఢిల్లీకి చేరుకుంటాం, మేము ఢిల్లీలో ధర్నా చేస్తాం మళ్ళీ గతంలో లాగా అంటే రానియటం లేదు. ఎక్కడికక్కడ పోలీసు బలగాలను దించి అడ్డుకుంటున్నారు. వాళ్ళు నిన్న కూడా రైళ్లన్నింటినీ ఆపి రాస్తారోకో చేశారు. అడుగుతున్నదేంటి? మేము పండించే పంటలకు, వ్యవసాయానికి మేము ఎంత ఖర్చు పెడతామో దానికి యాభై శాతం అదనంగా కలిపి మద్దతు ధర నిర్ణయించు అంటున్నాం. ఇదేమైనా గొంతెమ్మ కోరికనా? ఏమయ్యా పెద్దయినా నిద్రపోతున్నావా? ఇదేమైనా గొంతెమ్మ కోరికనా మనది? మరి ఈ కోరికను నెరవేర్చటానికి కూడా ప్రధానమంత్రి ముందుకు రావటం లేదు. సంవత్సరాలుగా రైతులు ధర్నాలు చేస్తున్నారు, ప్రదర్శనలు చేస్తున్నారు, రైళ్లని ఆపుతున్నారు. మన రాష్ట్రంలో కూడా మళ్ళీ మనం